నువ్వు చాలా సెక్సీగా ఉన్నావు డార్లింగ్.
మీరు కూడా.
డార్లింగ్.
మీరు?
I'm Venkatrao.
ఓ మీరా? కమాన్.
ఇక్కడే అండి, ఉండండి. ఇంకొకసారి రూమ్లోకి.
హా? ఇంకొకసారా? మళ్ళీనా? సరే, ఏం చేస్తాం. ఎవరైనా సరే నన్ను చూస్తే ఫ్లాట్ అయిపోవాల్సిందే.
అబ్బా, సూపర్ ఫిగరు.
కమాన్ కమాన్, కూర్చోండి.
కూర్చుంటా.
నువ్వు వెజిటేరియనా నాన్ వెజిటేరియనా?
నాన్ వెజిటేరియన్ అండి.
ఓ ఓకే. హార్డా లైటా?
ఆ విషయానికి వస్తే హాటేనండి.
ఓ అయితే డ్రింక్ తీసుకుంటారన్నమాట. అలాంటి వాళ్ళంటే నాకు ఇష్టమే. అయితే క్యాష్ ఇవ్వండి.
క్యాష్ ఏంటండి?
ఆ? తెలీదా నీకు?
నేను పాలోనండి. మీ ఆయన పాలేయమని చెప్తేను మాట్లాడటానికి వచ్చాను.
ఓ పాలోడు అన్నమాట. అయితే వెంకట్రావు కాదన్నమాట.
వెంకట్రావు ఎవరండి? నాకు తెలియదే.
నీకు అనవసరంలే. ఫస్ట్ లేను పైకి.
పాలోడివి పిలవగానే లోపలికొచ్చేస్తావా?
అదేంటండి మీరు ఇలా అన్నారు, నేను ఇలా వచ్చాను.
ఆగాగాగాగు. ఇంతకీ నువ్వు ఏ పాలు పోస్తావు?
ఏ పాలు పోయడం ఏంటండి?
అదేనయ్యా, ప్యాకెట్ పాలా, బర్రె పాలా, ఫామ్ హౌస్ పాలా?
మీకు ఏ పాలు కావాలన్నా పోస్తానండి.
ఓకే ఓకే. నాకు బర్రె పాలే కావాలి.
అలాగే పోస్తానండి.
మా ఇంటి ముందుకి బర్రెని తీసుకొచ్చి ఇవ్వాలి.
మీరు అడిగితే కాదంటానండి, కాకపోతే కొంచెం డబ్బులు ఎక్కువ అవుతాయి.
ఎంత?
మామూలు పాలకు డబలండి.
ట్రిపుల్ తీసుకో, కానీ పాలు బాగుండాలి. నాకు బర్రె పాలే కావాలి, చిక్కగా ఉండాలి. 1 minute, call వస్తుంది.
చిక్కడ పాలే పోస్తాను.
అబ్బా
ఏమైందండి?
అబ్బా, కాలు బెనికిందయ్యా.
అయ్యి బాబు, ఇప్పుడు ఎలాగండి? Can I touch?
అబ్బా, బాగా నొప్పిగా ఉంది చూడు.
ఇక్కడే అండి, ఉండండి. ఇక్కడండి.
అబ్బా నొప్పి, అక్కడే మెల్లగా.
ఏమండి, ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటి హైల్స్ వేసుకుంటారు ఎవరైనా?
నాకు అలవాటేనయ్యా. అబ్బా నొప్పి.
ఏమండి మీరు అలాగే ఉండండి. ఓకేనా?
అరే అబ్బా, భలే టెక్నిక్స్ ఉన్నాయా నీ దగ్గర. సరే, రేపటి నుంచి పాలు పోయాలే.
అలాగే అండి. మేడం, మీ కాలు స్లిప్ అయితే ఇలాంటి రిపేర్లు కూడా చేస్తాను.
దానికి డబ్బులు అడగవుగా.
ఫ్రీయేనండి. రేపటి నుంచి పాలు పోస్తానండి. ఓకే అండి.
హా, వెళ్ళు.
సరే.
అమ్మయ్యా, పాలోడి గొడవ వదిలిపోయింది.
వస్తున్నా. మీరు?
I'm Venkatrao.
Oh Meera? Come on. మీరు?
I'm Venkatrao.
Oh Meera? Come on, please sit down. Are you vegetarian or non vegetarian?
Obviously నేను అన్నీ తింటాను.
ఓ, అయితే మీరు హార్డ్ తీసుకుంటారా లేక లైట్ తీసుకుంటారా?
<laughs> హార్డే తీసుకుంటానండి.
ఓ, అయితే మీరు డ్రింక్ చేస్తారనమాట.
అప్పుడప్పుడు అండి.
అయితే క్యాష్ ఇవ్వండి.
క్యాషా? క్యాష్ ఏంటండి?
అదేంటండి, మీరు కాల్ చేశారు కదా, క్యాష్ ఇవ్వాలి.
నాకు అర్థం కావట్లేదండి.
మీరేమైనా చిన్నపిల్లలా? లేట్ అవుతుంది, క్యాష్ ఇవ్వండి.
I'm sorry madam.
What?
ఏమేంటి ఇలా మాట్లాడుతుంది? నేనేమన్నా రాంగ్ అడ్రస్కి వచ్చానా?
ఏ మిస్టర్, ఏం ఆలోచిస్తున్నావు?
మేడం, 876943256 అదేగా మీ నెంబరు?
యా, అదే నెంబరు.
మరి మీకు గోపాలరావు గారు తెలుసా?
హా, మా అంకుల్.
ఆయన పంపించారండి.
హా? మా అంకుల్ పంపారా? మా అంకుల్ ఇప్పుడు ఇలాంటివి చేయమని పంపరే. మిమ్మల్ని దేనికి పంపించారండి?
మేడం, గోపాలరావు గారు ఒక మంచి సంబంధం ఉందంటేను హైదరాబాద్ వెళ్ళమంటే వచ్చాను.
అయ్యో, మీరు పెళ్లి చూపులకు వచ్చారా?
అవును, మరి మీరేమనుకున్నారు?
నేనేదో అనుకున్నానులేండి. సరే, మీరు కూర్చోండి, నేను వెళ్ళి టీ తీసుకొస్తాను.
ఓరమ్మో, నా అదృష్టం బాగుండి ఆమె క్యారెక్టర్ బయటపడిపోయింది. లేకపోతే బుక్ అయిపోయేవాడిని. ఇక్కడి నుంచి జంపు.
వెంకట్రావు గారు, వెంకట్రావు గారు! అయ్యో, వెళ్ళిపోయినట్టున్నారే. ఏంటి అలా వెళ్ళిపోయారు? మంచి సంబంధం మిస్ అయిపోయింది. చూస్తే కుర్రాడు ఇన్నసెంట్లా ఉన్నాడు. సర్లే, అలాంటోడే మనకు కావాలి. మళ్ళీ ఎవరబ్బా? హాయ్, మీరు వెంకట్రావే కదా?
హాయ్, నేనే వెంకట్రావుని.
లోపలికి రండి, కూర్చోండి. డింగ్ డాంగ్ యాప్లో కనెక్ట్ అయింది మీరే కదా?
నేనే.
ఓ అమ్మయ్యా, చాలా కన్ఫ్యూజ్ అయ్యానండి.
ఎందుకయ్యారు?
ఏమోనండి, ఎవరెవరో వచ్చి కన్ఫ్యూజ్ చేశారు.
అవునా? మరి నేనెందుకు?
మీరు కూర్చోండి, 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 కూర్చోండి. వాళ్ళు కన్ఫ్యూజ్ చేసెళ్లారు, ఇంకేం చేయలేదు. Don't worry. మీరు వెజిటేరియనా నాన్ వెజిటేరియనా?
అన్నీ తింటాను,
ఓ, అయితే మీరు హాటా కూలా?
అన్నీ తాగుతానండి.
నాకు అన్నీ ఇష్టమే.
అందుకే కదా నీ దగ్గరికి వచ్చాను. <laughs>
సరే, ముందు ఫుడ్డా బెడ్డా?
ముందు బెడ్డే.
అయితే బెడ్డేనా? హే, ఇక్కడొద్దు, బెడ్రూమ్కి వెళ్దాం.
నువ్వు చాలా సెక్సీగా ఉన్నావు డార్లింగ్.
మీరు కూడా.
డార్లింగ్.
అమ్మయ్యా. డార్లింగ్, చిన్న పార్టీ.
ఓకే.
ఇదిగోండి, పట్టుకోండి.
చాలు. Cheers.
Cheers.
Very good.
మళ్ళీ ఎప్పుడొస్తారు?
రేపు రమ్మంటే రేపే వస్తాను, అది నీ ఓపిక.
ఓకే, రేపే రండి.
ఇక చాలే బేబీ. డియర్, ఒకసారి నీ ఫోన్ చెక్ చేసుకో, అన్నీ క్లియర్గా ఉంటాయి.
మీ మీద నాకు నమ్మకం ఉంది.
ఓ thank you.
ఏమండి, మీకు టైం అవుతుంది, ఇక బయలుదేరతారా?
ఓ అప్పుడేనా? ఎందుకో నిన్ను వదిలిపెట్టి వెళ్ళాలనిపించట్లేదు. <laughs> ఇంకొకసారి రూమ్లోకి.
హా? ఇంకొకసారా? మళ్ళీనా? సరే, ఏం చేస్తాం.